అందరికీ నమస్కారం మిత్రులారా. నేను సృష్టి శేషగిరి, ఆస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి గురువు ఎవరికి అనుకూలిస్తాడు, ఎవరికి యోగిస్తాడు అనే విషయాన్ని మీకు స్పష్టంగా చెప్తున్నాను. అంతకంటే ముందుగా గిరి ఆస్ట్రో ఛానల్ మరియు సృష్టి ఆస్ట్రో ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్న మళ్ళీ ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నేను చేసే వీడియోస్ వస్తుంటాయి. ఇక విషయానికి వస్తే గురువు గోచరంలో మే ఒకటి నుంచి మేషరాశి నుంచి వృషభ రాశికి మారిన విషయం మనందరికీ తెలిసిందే. అయినప్పటికీ ఈ మార్పు అందరికీ యోగించకపోవచ్చు, అందరికీ ఈ యొక్క మార్పు ఒక ఫలితాలు రాకపోవచ్చు. ఎందుకంటే కొన్ని రాశుల వారికి ఈ గురువు యోగం, గురువు ఒక ఫలితం దక్కదు. అవి మకర రాశి, మకర లగ్నం, అలాగే తులారాశి, తులా లగ్నం వారికి కూడా ఈ గురువు ఎందుకంటే యోగించడు. గురువు ఈ రెండు రాశులకి పర్టికులర్గా ఎందుకు యోగించడు అంటే మకర రాశి వారికి గురువుకి నీచత్వం అది, అలాగే వ్యయాధిపత్యం ఉంది, అలాగే తృతీయాధిపత్యం ఉంది. కావున ఈ మకర రాశి వారికి సహజంగానే యోగించడు. ఇక తులారాశి వారికి తృతీయ షష్టమాధిపతి కావున గురువు ఈ తులారాశి వారికి యోగించడు, తులా లగ్నం వారికి యోగించడు. ఎవరి జాతకంలో అయితే గురువు షష్టాష్టక వ్యయాల్లో ఉన్నాడో వారికి యోగించడు, నీచంలో ఉన్నా యోగించడు, శనీశ్వరుడితోటో రాహుతోటో కలిసున్నా యోగించడు. ఇంకా ఇన్ని విధాల అవరోధాలు ఉన్నప్పుడు కేవలం గోచారం చూసుకొని గురువు మారితే మన జాతకాలు మారుతాయా, మన భవితలు మారుతాయా అంటే ముమ్మాటికి మారవని చెప్పాలి. కావున వ్యక్తిగత జాతకానికి ప్రాధాన్యం ఎక్కువగా ఉండాలి. వ్యక్తిగత జాతకంలో గురువు యొక్క స్థితి ఎలా ఉంది, గురువు ఒక అనుగ్రహం ఎలా ఉంది, బల బలాలు ఎలా ఉన్నాయి, వ్యక్తిగత జాతకంలో గురువు బలంగా ఉన్నాడా, అనుకూలంగా ఉన్నాడా తెలుసుకోవాలంటే వ్యక్తిగత జాతకమే సరైనది, ప్రామాణికమైనది, బలమైనది, నిజమైనది, అసలైనది అని నేను పదే పదే చెప్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికై నన్ను ఈ ఫోన్ నెంబర్లో సంప్రదించవచ్చు. Thank you for watching me. నమస్తే.